హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs21. Rani's kitchen టూర్లో భాగంగా ఈరోజు వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. ఈ వంకాయ మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండుమిర్చి, చింతపండు, వేరుశనగ గుళ్ళు, కారం, నువ్వుపప్పు, పసుపు, సాల్ట్, కొబ్బరి పొడి, ధనియాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇవేమో తీసుకోవాల్సిన వంకాయలు. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం నువ్వుపప్పు, అదేవిధంగా వేరుశెనగ గుళ్ళు. మీరు క్వాంటిటీని బట్టి ఇవి కూడా తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇవి వేపుకుని ఉంచుకుందాం. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని వాటర్ పోసిన తర్వాత వేడెక్కిన తర్వాత అప్పుడు ఈ వంకాయల్ని 4 పీసెస్ కింద కట్ చేసుకుని ఆ హాట్ వాటర్లో వేసుకుందాం. ఇవి కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేపుకుందాం. ఓకే, ఇవి ఎర్రగా ఏగినాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకో. వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు 4 ముక్కలుగా కోసి పెట్టుకున్న ఈ వంకాయల్ని ఈ వాటర్లో వేసుకుందాం.
ఓకే, ఈ మెత్తబడే వరకు వాటర్ ఫ్లేము స్లోలో పెట్టుకుని మెత్తబడే వరకు వాటర్లో ఉంచుదాం. ఓకే, వంకాయలు మెత్తగా అయినాయి, తీసేద్దాం. తీసేసి ప్లేట్లో పెట్టుకుందాము. స్టవ్ ఆపేద్దాము. ఓకే, ఇప్పుడు వేరే గిన్నెలో మనం మళ్ళీ స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం. చింతపండు కూడా నానపెట్టి ఉంచుకుందాం. నానాలి కదా, నానబెట్టుకుని ఉంచుకుందాం. ఇది ఇందాక పౌడర్ కానీ వేపుకున్నాం కదా, వేరుశనగ, ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, అది మిక్సీలో చేసి ఇలా పేస్ట్లా చేశాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ సరిపడినంత వేసుకోండి. వేసాను. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేద్దాం.
ఆనియన్స్ ఎర్రగా అయ్యే వరకు మనం వేపుకుందాం. వేగిన తర్వాత అప్పుడు మిగిలినవి యాడ్ చేసుకుందాం. ఎర్రగా వేగినాయి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కారం, ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాం కదా, సో కారం తక్కువ వేసుకోవాలి. పసుపు, సాల్ట్, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు పులుసు తీసి ఇందులో వేసుకోవాలి. ఓకే, ఇందులో కొంచెం చింతపండు పులుసు వేసుకుందాం. వేసాను. కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక్క 5 మినిట్స్ ఉంచుదాం. ఓకే, ఇది కొంచెం దగ్గరగా అయింది. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ ఇప్పుడు ఇందులో కలుపుదాం. వేసాను. కొంచెం వాటర్ కూడా వేద్దాం.
ఓకే, కొంచెం వాటర్ వేద్దాం. ఓకే, ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న వంకాయలు వేసుకుందాం. ఓకే, వేసాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం. దగ్గరగా అయ్యే వరకు ఉంచుదాం ఇది. ఓకే, మూత తీసి చూద్దాం. వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వంకాయ మసాలా కర్రీ గుమగుమలాడుతుంది, వాసన భలే ఉంది, స్మెల్. చాలు, ఇంకా స్టవ్ ఆపేద్దాం. దీన్ని బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుందాం. ఓకే, ఈ వంకాయ మసాలా కర్రీని మనం రైస్లో మరియు రోటీలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నోరూరించే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. స్మెల్ చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.